Hello guys, good morning, welcome back to Travel with Nazeer YouTube channel. ఆదోనిలో నాకు ఈరోజు కొన్ని చిన్న చిన్న పనులున్నాయి అనేసి నేనైతే బండి తీసుకుని బయలుదేరిపోయాను. కొద్ది ముందుకెళ్ళగానే ఇదిగో ఈ సీన్ కనిపించింది నాకు. ఇక్కడ ఎవరిది తప్ప నాకైతే అర్థం కాలేదు. ఆటో అతనేమో పత్తి చెక్కలు వేసుకుని వెళ్తున్నాడు, అవతల నుంచి అమాంతం వచ్చేసినట్టున్నాడు లారీ ఆయన. చూస్తున్నారు కదా, ఒకరినొకరు అయితే గట్టిగా వాదించుకుంటున్నారు. మనకెందుకులే నేను వెళ్తా అంటే మా వాడు ఎవడో టెంపో వేసుకుని ఇటు వచ్చాడు. కాదురా, ఒక పక్క ఎనుగోట్లు పోతున్నాయి, నువ్వేమో దున్నపోతులాగా వస్తున్నావు ఏందిరా అనేసి అడిగాను. లేదు, వాళ్ళు అర్ధ గంట నుంచి అట్లే ఉన్నారు, ట్రాఫిక్ జామ్ అయింది, వీళ్ళేమో కదులుతలేరు, మరి నేను ఎట్లా పోవాలనేసి మనోడు అంటున్నాడు. మరి నువ్వు వస్తే నేను ఎట్లా పోవాలని నేను చెప్పాను. అంతలోపు పశువులు అయితే పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. నేను అక్కడి నుంచి ఇంకైతే చెక్కేశాను. నేను రోడ్డు పైన ఎప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఏ గొర్రెలు, పందులు, పశువులు ఏవాడు కనిపిస్తూనే ఉంటాయి. ఎందుకంటే మన విలేజ్ లైఫ్ స్టైల్ అలా ఉంటుంది. దాదాపు 10 రోజుల వర్షం తర్వాత కొద్దిగా బ్రేక్ అయితే వచ్చింది మాకు. అందుకే రైతులందరూ వాళ్ళ వాళ్ళ పొలాల్లో పండిన పత్తిని అయితే తీసుకెళ్తున్నారు. మీకు తెలిసే ఉంటుంది, మా ఆదోని నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద పత్తి మార్కెట్ యార్డ్ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి దాదాపు చాలా పత్తి అయితే ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. నేను ఈ రోడ్లు గీట్ల గురించి అయితే మాట్లాడదలుచుకోవట్లేదు, ఎందుకంటే ప్రతి వీడియోలో అదే మాట్లాడితే మాత్రం గలీజ్గా అనిపిస్తుంది నాకు కూడా. మాటల్లో మాటల్లో నేనైతే ఆదోనికి వచ్చేసాను. సో వచ్చేసిన తర్వాత ఫస్ట్ పని అయితే నేను మా ఫాదర్కి సంబంధించిన మెడిసిన్స్ అయితే తీసేసుకున్నాను. ఈ మెడికల్ ఆయన అయితే ఈ రెండు నేను తెచ్చిన ఈ ఆయింట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు సేమే అన్నాడు. అది నేను కూడా చూశాను, ఆ రెండు ఒకే కెమికల్ ఫార్ములా ఉన్నాయి.
రెండు ఒకటేనా?
బట్ నా కన్సర్న్ ఏంటంటే మా నాన్న ఒప్పుకోడు అనేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదే అంటాడు, అయ్యే ఇది కాదు, ఇది రెడ్ కలర్ ఉంది, ఇది వైట్ కలర్ ఉంది, ఇది ఆ డాక్టర్ ఇచ్చాడు, ఇది ఈ డాక్టర్ ఇచ్చాడు అంటాడు. ఈ ఒక్క విషయంలో మాత్రం నేను మా నాన్నని కన్విన్స్ చేయలేను, ఎంత చెప్పినా ఒప్పుకోడు, నాకు ఆ వైట్ కలర్దే కావాలంటాడు. ఇప్పుడు నేనేం చేయాలో నాకైతే తెలీదు, ఇంట్లో పెద్ద గొడవ అయిపోతుంది ఇప్పుడు. అక్కడ మెడిసిన్ తీసుకోవడం జరిగిన తర్వాత నేనైతే ఇప్పుడు ప్రజెంట్ మెహబూబ్ ఎన్ఫీల్డ్ హౌస్కి వెళ్తున్నాను. సో నా హెల్మెట్ వైజర్ అయితే పోయింది మొన్న క్రాష్ అయినప్పుడు. సో అప్పటి నుంచి వెతుకుతున్నాను ఎక్కడైనా ఆదోనిలో నా హెల్మెట్కి వైజర్ దొరుకుతుందేమో అనేసి. ఇక్కడ ఒక చిన్న ప్రయత్నము. ఇంకా దాంతోపాటు నా హెల్మెట్ క్లీనింగ్ స్ప్రే కూడా ఒకటి కావాలి, అది కూడా ఇక్కడ దొరుకుతుందేమో అనేసి వెళ్తున్నాను. చూద్దాము, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి ఇంకా, లేకపోతే గిన.
రాయల్ ఎన్ఫీల్డ్ ఓపెన్లో అయితే ఉంది. ఓకే.
పైన బ్యాగులు ఉన్నాయి.
ये हेलमेट क्लीनिंग का किट है, फ्री आता ना?
हेलमेट क्लीनिंग का,
हाँ,
क्लीनिंग का तो नहीं ये
ये शाइनर है, ये शाइनर है।
हाँ ना वही है।
ये वाइजर्स, इसके वाइजर्स मिलते नहीं इधर आदनी में?
नहीं
किधर तो
शोरूम में।
एनफील्ड में वो तो नहीं है ना?
हम्म
ठीक है, कल मैसेज रखा था मैं आपको, देखिए इंस्टाग्राम पे।
हम्म। नहीं भैया का नंबर हो, भैया का है तो कॉल है, भैया का नंबर है, उस पर डायरेक्ट कॉल कर तो मालूम हो जाता।
हाँ हाँ ठीक है, है मेरे पास भी है।
अच्छा
नहीं मैं देखा ऐसा जब फिर आधा कॉल करेंगे बोलते हैं।
अच्छा।
ठीक है।
నేను అడిగిన రెండు వస్తువులు కూడా మనోడు లేవు అన్నాడు. ఒకటి హెల్మెట్ క్లీనింగ్ కిట్టు లేదన్నాడు, అలాగే వైజర్స్ కూడా లేవు ఒకసారి రాయల్ ఎన్ఫీల్డ్ షోరూంలో అన్నాడు. నాకు తెలుసు రాయల్ ఎన్ఫీల్డ్ షోరూంలో ఉండవు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ హెల్మెట్స్ మాత్రమే సేల్ చేస్తారు అక్కడ. సో దానికి సంబంధించిన యాక్సెసరీస్ మాత్రమే ఉంటాయి. నేను వాడేది యాక్సార్ హెల్మెట్, సో మేబీ దొరకపోవచ్చు. ఒకవేళ ఆ పిన్లాక్ 30కి సంబంధించిన వైజర్ దొరికితే మాత్రం బాగానే ఉంటుంది అనేసి ఒక చిన్న హోప్తో అయితే నేనైతే ప్రజెంట్ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్కి అయితే వెళ్తున్నాను. అలాగే ఇక్కడ షోరూంలో నాకు ఇంకో పని కూడా ఉంది. ఆ ఇంకో పని ఏంటంటే నా బైక్ హ్యాండిల్ది లెఫ్ట్ సైడ్ గ్రిప్ ఏదైతే ఉందో అది సరిగా లేదు, అంటే రొటేట్ అవుతుంది బాగా.
సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నా బాబు.
ఎక్కడైనా సడన్గా బ్రేక్ వేసినప్పుడు హ్యాండ్ జారిపోతుంది. సో అది కూడా ఒకసారి రిపేర్ చేయించుకుని అయితే వెళ్దామనేసి వచ్చాను.
బాగున్నామని
సర్వీసా?
సర్వీస్ కాదు, అది కొద్దిగా హ్యాండిల్ ఇట్లా జరుగుతుంది. గ్రిప్
గ్రిప్ ఒకటేనా?
ఇది దొరుకుతుందా వైజరు?
అదే అవతల అడగండి, సేల్స్లో ఒకసారి అడిగి రాపోండి, అడిగి రాపోండి, అందులో నేను చెప్తా.
సేల్స్లో అడగనా? ఓకే.
అమౌంట్ ఏం లేదు.
సర్వీస్లో అడిగితే మనోళ్ళేమో సేల్స్లో కనుక్కోమన్నారు. సో షోరూంలోకి అయితే వెళ్ళాను నేను. పాపం నేను ఎంటర్ అయ్యేటప్పటికీ ఆల్రెడీ వాళ్ళు ఏదో జూమ్ మీటింగ్లో ఉన్నారనుకుంటా అందరూ. మేబీ వాళ్ళ సేల్స్ టార్గెట్స్ అవి దానికోసం ఏదో సంథింగ్ మీటింగ్ జరుగుతుంది వాళ్ళకు. వాళ్ళనైతే నేను అడగడం జరిగింది ఇక్కడ. సో వాళ్ళు అడిగితే ఇక్కడ ఏమన్నారంటే, మాకు ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్కి సంబంధించిన హెల్మెట్స్ యాక్సెసరీస్ అవి మాత్రమే దొరుకుతాయి, మీరు వాడేది వేరే హెల్మెట్, సో దానికి యాక్సెసరీస్ ఇక్కడ దొరకవు అన్నారు. సో ఇంకా చేసేది ఏం లేక నేనైతే అక్కడి నుంచి అయితే తిరిగి వచ్చేసాను.
అది గాయ్స్, ఆదోనిలో లైఫ్ ఇలా ఉంటుంది. నువ్వు ఏం కావాలనుకుంటే మాత్రం అది దొరకదు. సో వెతకాలి, కానీ ఇక్కడైతే ఏం లేవు హెల్మెట్ షాప్స్ అయితే. ఇంకా నేనైతే కర్నూలుకి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయినా. సో ప్రజెంట్ నేనైతే ఇప్పుడు ఫ్లిప్కార్ట్ కొరియర్ షాప్కి అయితే వెళ్తున్నాను. అక్కడ నా కోసం 2 ఆర్డర్లు అయితే వచ్చినాయి. అవి పికప్ చేసేసుకునేసి ఇక్కడ నుంచి ఊరికైతే ఇంకా వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకైతే ఇంకా ఓపిక లేదు, వెతికి తిరిగేంత ఓపిక అయితే లేదు. ఇంకా మా వాళ్ళు కర్నూలులో ఉన్నారు, వాళ్ళకైతే చెప్తాను ఒకసారి, కుదిరితే అక్కడ దొరికితే అక్కడే నాకు తెచ్చియండి అనేసి. కర్నూలులో కూడా దొరకకపోతే మాత్రం నేనైతే నెక్స్ట్ టైం హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అక్కడే రిపేర్ అయితే చేయించుకొస్తాను. ఇది గైస్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి.